కాల్పుల విరమణ ఒప్పందానికి జెలెన్స్కీ ఓకే చెప్పారు. పుతిన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఒక్కటే పెండింగ్. ఒకవేళ పుతిన్ అంగీకరించకపోతే ఆంక్షలతో మాస్కో అంతు చూస్తా. Trump చేసిన సెన్సేషనల్ కామెంట్స్ ఇవి. కట్ చేస్తే పుతిన్ మిలిటరీ డ్రెస్ వేసుకున్నారు, వార్ జోన్ లో అడుగు పెట్టారు. సుదీర్ఘ యుద్ధంలో ఒక్కసారి కూడా వెళ్ళని కర్స్క్ రీజియన్ లో ఎంట్రీ ఇచ్చారు. యుక్రెయిన్ లెక్క తేల్చే వ్యూహాలను సైనిక జనరళ్లతో కూర్చుని సిద్ధం చేశారు. సింపుల్ గా చెప్పాలంటే ఒక గూఢచారి యుద్ధ భూమిలో అడుగు పెడితే ఎలా ఉంటుందో యుక్రెయిన్ తో పాటు అగ్రరాజ్యం అమెరికాకు క్రిస్టల్ క్లియర్ పిక్చర్ చూపించారు. అయితే నెల రోజుల కాల్పుల విరమణకు జెలెన్స్కీ ఓకే చెప్పిన వేళ పుతిన్ మిలిటరీ డ్రెస్ ఎందుకు వేసుకున్నారు? వార్‌జోన్లో అడుగు పెట్టడం ద్వారా యుక్రెయిన్ అమెరికాకు ఇచ్చిన క్లియర్ కట్ మెసేజ్ ఏంటి? ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. ఇది Trump యాక్షన్ కు పుతిన్ రియాక్షన్. యుక్రెయిన్ దాడులు మొదలైన తర్వాత తొలిసారి కర్స్క్ రీజియన్ లో పుతిన్ అడుగు పెట్టారు. ఇందులో అంత ప్రత్యేకత ఏముంది అనుకోకండి, చాలా ప్రత్యేకతలే ఉన్నాయి. Trump ఆ రేంజ్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత మాస్కో నుంచి రావాల్సిన రియాక్షన్, డిమాండ్లు వినిపించడం మాస్కో నుంచి డిమాండ్ల లిస్ట్ వాషింగ్టన్ కు చేరింది. కాకపోతే ఆ డిమాండ్లు ఏంటనేది మాత్రం బయటకు వెల్లడించలేదు. మూడు వారాల నుంచి అమెరికా, రష్యా అధికారులు వర్చువల్ విధానంలో చర్చలు జరుపుతున్నారు. అయితే మాస్కో పంపిన డిమాండ్లలో చాలా వరకు గతంలో యుక్రెయిన్ కు అందించినవే ఉన్నట్లు తెలుస్తోంది. వీటిలో కీవ్ కు నాటో సభ్యత్వం ఇవ్వకపోవడం, విదేశీ దళాలను యుక్రెయిన్లోకి అనుమతించకపోవడం, క్రిమియా మరో నాలుగు ప్రావిన్సులు రష్యాకు చెందుతాయని అంగీకరించడం వంటివి ఉండొచ్చని భావిస్తున్నారు. దీంతో పాటు అసలు యుద్ధానికి మూల కారణమైన నాటో తూర్పు వైపు విస్తరణ అంశం కూడా పరిశీలించాలని కోరే అవకాశం ఉందని అంచనా వేశారు. మరోవైపు ముప్పై రోజుల కాల్పుల విరమణ విషయంలో అమెరికా అధ్యక్షుడు Trump కూడా పుతిన్ స్పందన కోసం వేచి చూస్తున్నారు. సరిగ్గా ఇలాంటి సమయంలో మిలిటరీ డ్రెస్ వేసుకుని కర్స్క్ లో ఎంట్రీ ఇచ్చారు పుతిన్. కర్స్క్ లోని రష్యా దళాల కంట్రోల్ సెంటర్ కు వెళ్లారు. ఈ సందర్భంగా యుద్ధ భూమిలోని పరిస్థితులను Russian general staff head Valery Gerasimov Putin కు వివరించారు. ఆ తర్వాత Trump ఎదురు చూసిన పుతిన్ రియాక్షన్ వచ్చింది. అమెరికా ప్రతిపాదించిన ముప్పై రోజుల కాల్పుల ఒప్పందానికి పుతిన్ అనుకూలంగా మాట్లాడారు. అయితే ఈ కాల్పుల విరమణ అనేది శాశ్వత శాంతికి దారితీయాలని, సంఘర్షణలకు మూల కారణాలకు పరిష్కరించాలని అన్నారు. దీనిపై Trump మాట్లాడుతూ రష్యా అధ్యక్షుడు పుతిన్ కీలక ప్రకటన చేసినప్పటికీ ఒప్పందం ఇంకా కార్యరూపం సంతరించుకోలేదని అన్నారు. సో ఈ చర్చలు కార్యరూపం దాల్చడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉందన్నమాట.
ఇక పుతిన్ ఆర్మీ డ్రెస్ వేసుకుని కర్క్స్ కు ఎందుకు వెళ్లారన్న ప్రశ్నకు వస్తే, యుక్రెయిన్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులోనే రష్యాలోని కర్క్స్ ప్రాంతంలోని చొరబాట్లను ప్రారంభించి ఆ ప్రాంతంలోని అధిక భాగాన్ని స్వాధీనం చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు చివర్లో రష్యన్ దళాలు కర్క్స్ లో భారీ విజయాలు సాధించాయి. యుక్రేనియన్ దళాలను వెనక్కి నెట్టాయి. కానీ వాటిని పూర్తిగా తరిమి కొట్టడంలో మాత్రం విజయం సాధించలేకపోయాయి. దీంతో యుక్రెయిన్ సేనలు క్రమంగా కర్క్స్ లోకి చొచ్చుకుపోతూ రష్యాని సవాల్ చేశాయి. అయితే ఆ పరిస్థితులు ఇటీవల మారాయి. ఇదే ప్రస్తుతం కర్క్స్ రీజియన్లో సిట్యుయేషన్. జెడ్డా వేదికగా శాంతి చర్చలు జరుగుతున్న సమయంలోనే కర్క్స్ లో యుక్రెయిన్ దళాలను లక్ష్యంగా చేసుకుంది. ఫలితంగా కర్క్స్ నుంచి యుక్రెయిన్ దళాలు పారిపోతున్నాయి. వాస్తవానికి కర్క్స్ భూభాగాలను అడ్డుపెట్టుకుని రష్యాను దారిలోకి తెచ్చుకోవాలనేది జెలెన్స్కీ స్ట్రాటజీ. అంటే కర్క్స్ ను అడ్డు పెట్టుకుని రష్యా ఆధీనంలో ఉన్న యుక్రెయిన్ భూభాగాల్ని వెనక్కి తీసుకోవాలని భావించారన్నమాట. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే తమ భూభాగాలను తిరిగి చేస్తే కర్క్స్ ను విడిచిపెడతామని కండిషన్ పెడతారన్నమాట. ఇదంతా జరగాలంటే పుతిన్ సేనలను ఓడించి కర్క్స్ ను తమ ఆధీనంలోకి తెచ్చుకోవాలి. అందుకోసం జెలెన్స్కీ విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ ఫలితాలు మాత్రం అనుకూలంగా రాలేదు. అందుకు ఉదాహరణే యుక్రెయిన్ దళాల లొంగుబాటు దృశ్యం. కర్క్స్ లో ఇంకా పదివేల మంది కీవ్ దళాలు ఉన్నట్లు మాస్కో గుర్తించింది. కర్క్స్ రీజియన్లో చాలా గ్రామాలను తిరిగి స్వాధీనం చేసుకుంది. ఇక మిగిలింది యుక్రెయిన్ దళాలను లొంగ తీసుకోవడమే. ఆ లెక్క సరిచేయడానికే పుతిన్ కర్క్స్ లోని రష్యా కమాండ్ కంట్రోల్ సెంటర్ కు వెళ్లారు. Russian general staff head Valery Gerasimov కొంతమంది యుక్రెయిన్ సేనలు తమకు లొంగిపోయినట్లు పుతిన్ కు తెలిపారు. వీలైనంత త్వరగా ఈ ప్రాంతం నుంచి కీవ్ దళాలను తరిమి కొట్టాలని అధ్యక్షుడు ఆదేశించారు. కట్ చేస్తే కర్క్స్ రీజియన్లోని అతిపెద్ద పట్టణం సుడ్డాను తిరిగి తమ ఆధీనంలోకి తెచ్చుకుంది. సో కర్క్స్ ప్రాంతంలో యుక్రెయిన్ దళాల కథ ముగియడానికి ఇక ఎంతో సమయం లేదన్నమాట. తమ భూభాగాలను తిరిగి ఇవ్వమని డిమాండ్ చేసే అవకాశం జెలెన్స్కీకి లేకుండా చేయడమే. Trump చర్యలతో యుద్ధం ముగిసినా ప్రస్తుతం రష్యా ఆధీనంలో ఉన్న యుక్రెయిన్ భూభాగాలు మాస్కోకే చెందుతాయన్నమాట. కానీ ఇందుకు జెలెన్స్కీ అంగీకరించకపోవచ్చు. కాబట్టి ఈ యుద్ధానికి ముగింపు అంత ఈజీ కాదు. ఒక్క ముక్కలో యుక్రెయిన్ యుద్ధం మరో మలుపు తిరగబోతుంది.